మెదక్ జిల్లా చేగుంట పోలీస్ స్టేషన్ పరిధిలోని చెట్ల తిమ్మాయిపల్లి గ్రామం సాజుతాండాకు చెందిన మాలోతు లలిత కనబడటం లేదని చేగుంట పోలీస్ స్టేషన్లో భర్త శ్రీను ఫిర్యాదు చేశారు. కాగా జరుపులదేవి భర్త శ్రీను అదృశ్యమైనట్లు దరఖాస్తు ఇవ్వగా మిస్సింగ్ కేసు నమోదు చేయడం జరిగింది. రామాయంపేట సిఐ వెంకటరాజు గౌడ్, ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఒక టీంగా ఏర్పడి విచారించగా పాత నేరస్తులు వల్లపు కనకయ్య, వడ్డే కనకయ్య, వల్లెపు ప్రమీల, వడ్డే ప్రమీల గొంతు నలిపి చంపినట్లు ఒప్పుకున్నారు. మృతురాలతో కలిసి కళ్ళు తాగి ఆమె యొక్క ఫోన్ నెంబర్ తీసుకుని ఒక పథకం ప్రకారం హత్య చేశారని కేసును ఛేదించడంలో చాకచక్యంగా వ్యవహరించిన CI Venkatarajagoud, SI Chaitanya Kumar Reddy, HC Sattaiah, Bhaskar, Ramesha, Mahesh, home guard అర్హదులను తూప్రాన్ DSP yes Venkatareddy అభినందించి రివార్డులకు సిఫార్సు చేశారు.
14వ తారీఖు జరుపుల దేవి అనే లేడీ చేగుంట పోలీస్ స్టేషన్లో వాళ్ళ మదర్ మాలోత్ లలిత కనబడట్లేదు, 11వ తారీఖు ఇంట్లో నుంచి మాసాయిపేటకి వెళ్ళి బ్యాంకులో డబ్బులు తీసుకొని వస్తానని చెప్పేసి కనపడలేదు అని చెప్పి చేగుంట పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇవ్వగా దాని మీద మనం ఉమెన్ మిస్సింగ్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో councillor Lavanya, Durgareddy, Aruna Venkat Goud, Uma Satyalingam, BRS senior నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దాంట్లో ఇన్వెస్టిగేషన్లో భాగంగా technical evidence collect చేసిన తర్వాత చేగుంట ఎస్ఐ గారు, మన రామాయంపేట సిఐ గారు వల్లెపు కనకయ్య అండ్ వల్లెపు ప్రమీల వాళ్ళిద్దరినీ నిన్న మార్నింగ్ అదుపులోకి తీసుకొని విచారించగా ఈ వల్లెపు ప్రమీల, వల్లెపు కనకయ్య వాళ్ళిద్దరు కూడా వడ్డెర కులస్తులు. వాళ్ళు గన్పూర్ విలేజ్, తూఫాన్ మండలం. వాళ్ళిద్దరికీ ఈ ఆమె ఇక్కడ కళ్ళు దుకాణం దగ్గర అక్కడ తూఫాన్లో పరిచయం అయ్యి ఒక 20 డేస్ బ్యాక్ నుంచి పరిచయం ఉంది. లాస్ట్ మంగళవారం రోజు అక్కడ మన ఈ తూఫాను సంత జరిగినప్పుడు మంగళవారం రోజు ఈమె అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళతో మాట్లాడుకొని కళ్ళు తాగడం జరిగింది. Next day morning Vallepu Kanakaiah phone చేసినప్పుడు నేను యాదగిరి గుట్ట కూడా వెళ్ళాలి, తీసుకెళ్ళమని చెప్పేసి వీళ్ళని అడిగారు. అడిగితే అప్పుడు వాళ్ళు ఈమె మీ మీద అప్పుడు పోయినప్పుడు ఈమె మీద ఇవన్నీ వస్తువులు ఉండేవి, ఏవి మన వెండి వస్తువులు, గోల్డ్ వస్తువులు ఉంటే వీళ్ళని దొంగతనం చేసి ఈమెను ఏదైనా చేసి దొంగతనం చేస్తారనే ఉద్దేశంతో ఆ ముగ్గురు ఈమె మార్నింగ్ 11వ తారీఖు మార్నింగ్ అక్కడికి వెళ్ళి 11 గంటలకు వెళ్తే ఆమె తీసుకొని యాదగిరిగుట్టకు తీసుకొని వెళ్తున్నప్పుడు మార్గ మధ్యంలో జగద్గిరిగుట్ట ఏరియాలో, జగదేవ్పూర్ ఏరియాలో సైడ్ మన ఒక పీర్లపల్లి దగ్గరలో కొన్ని బీర్లు తీసుకున్నారు. బీర్లు తీసుకొని పోయి ఒక ఫారెస్ట్కి తీసుకుపోయి బీర్ తాగించిన తర్వాత ముగ్గురు బీర్లు తాగిన తర్వాత ఈమెని చంపేసి, ఎలా చంపేసిందంటే ఈమెని స్ట్రాంగులేషన్ చేసి చంపేసేసి ఆమె మీద ఉన్న వస్తువులన్నీ తీసుకొని వీళ్ళు రిటర్న్ రావడం జరిగింది. వచ్చి ఏం చేశారంటే, ఈ వచ్చిన వస్తువులు ఉంటాయి కదా, వస్తువుల్ని ఇక్కడ మన తూఫాన్లో పాన్ బ్రోకర్స్కు కుదువబెట్టారు. కుదువబెట్టిన వస్తువులతోని కుదవబెట్టిన వాటి నుంచి మళ్ళీ ఒక మోటార్ సైకిల్ కూడా కొనుక్కున్నారు వాళ్ళు. కుదవబెట్టిన దాంట్లో అక్కడనే ఒక ఫైనాన్స్లో ఒక మోటార్ సైకిల్ కూడా తీసుకున్నారు. ఇప్పుడు మనం వాళ్ళని అరెస్ట్ చేసి నిన్న మొత్తం ఆ బాడీని వాళ్ళే మనకు బాడీని లీడ్ తీసుకుపోయి వాళ్ళు బాడీని చూపించారు. బాడీని సిఐ గారు, ఎస్ఐ గారు పోయి ఇప్పుడు ఇంక్వెస్ట్ చేసి పిఎంఈ కూడా భువనగిరిలో కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు ఈ వస్తువులు మన రికవరీ చేయడం కూడా జరిగింది. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత పాన్ బ్రోకర్కి సంబంధించిన చిట్టీలు తీసుకొని ఆ పాన్ బ్రోకర్ దగ్గరికి వెళ్ళి ఆ వస్తువులు కూడా రికవరీ చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు.
సార్, ఎన్ని తులాలు సార్ సుమారు?
సుమారు 33,000 రూపాయల వాల్యూ ఉంటుంది మొత్తం కలిపి.
సుమారు 60 తులాల వెండి, 2 గ్రాములు.
60 తులాల వెండి, 60 తులాల వెండి, 2-3 గ్రాములు దిద్దులు వెండి,
60 తులాలు వెండి సార్. ఇంకా
మూడు దిద్దులు 3 గ్రాములు సుమారు. ఆమె ఫోన్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ మోటార్ సైకిల్, ఈయన యూజ్ చేసిన మోటార్ సైకిల్ ప్లస్ వీడు కొన్న మోటార్ సైకిల్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది.
సార్, వాల్యూ ఎంత?